అవునండి. శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి గురువారం, హ్యాపీ గురువారం. ఆ సాయిబాబా ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలని కోరుకుంటున్నానండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చే చేశాక బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దండి, ఓకేనా? బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో ఒక నోటిఫికేషన్ ముందుగా మీ దగ్గరకు వస్తుంది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ వాతావరణం అయితే చాలా అంటే చాలా చల్లగా ఉందండి, చాలా చల్లగా ఉంది, ఓకేనా? నా హెడ్ కట్ అయిపోతుందా? వాతావరణం చాలా చల్లగా ఉందండి. మంచు తుఫాను టైప్లో పడుతుందండి, తుఫాను తుఫానుగా పడుతుంది రాత్రి నుంచి. చల్లగా ఉందండి వాతావరణం అయితే, ఓకేనా? ఈ చల్లగాలికి అయితే నేనైతే సూప్ తీసుకుంటున్నానండి. టీ తాగడం ఇంకెందుకులే అని కొంచెం టీ అవాయిడ్ చేస్తున్నాను, అందరికి తెలిసిన విషయమే. సూప్ తాగుతున్నాను, ఓకేనా? చాలా టేస్టీగా ఉందండి సూప్, ఓకేనా? అయితే వన్ మినిట్ వీడియో మన శ్రీపాల్ రెడ్డి గారి కూతురు పెళ్ళిలో తీసింది ఉందండి. ఊరికే మా అక్కలను వాళ్ళని తీసినవి ఉన్నాయి సరదాగా. అయితే మా అక్క వాళ్ళందరూ అనుకుంటుండొచ్చు నేను పెట్టలేదని. అయితే ఆ వీడియో ఉందన్న విషయం నేను మర్చిపోయాను. ఎప్పుడో దేంట్లోనో యాడ్ చేద్దాంలే అని అనుకున్నాను, మర్చిపోయాను. ఈరోజు యాడ్ చేస్తున్నానండి, ఓకేనా? తప్పకుండా చూడండి నా ఛానల్ని, నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వన్ మినిట్ వీడియో ఉందండి, అది కూడా కంటిన్యూ పెడతాను, చూడండి, ఓకేనా? ఏం చేస్తున్నావు బావా?
సూప్ తాగుతున్నా.
సూపు తాగుతున్నావా? ఎట్లుంది వాతావరణం బయట?
కూల్ కూల్గా
చల్లగా మంచు పడ్డట్టుంది, రాత్రి వర్షం పడ్డట్టుంది, మనం చూసుకోలేము, మనకు మనకు సోయలేదు.
మబ్బులో పడ్డది.
ఏం చేసినావు? చల్లగాలికి పోయేసి వస్తే ఎట్లా అనిపిస్తుంది?
ఇంకా కార్లకెళ్ళి బయటకే రాలే,
కార్ల నుంచి బయటకు రాలేదు కానీ నీకు చల్లగా అనిపించలేదా? చల్లగాలికి వేడి సూపు తాగితే మంచిగా సరిపోతుంది కదా, కొంచెం వేడికి
చల్లగా అయింది.
వేడి చేసేదా? మమ్మీకి పోసినావా ఇప్పుడు వీటిలల్లో? ఆమె ఈ సూపు తాగుతుందా? ఎందుకు పోసినావు?
అది తీయ ఉంది కదా, అది పోసి
తీయగుందని పోసినావా? ఆమె తాగకపోతే
మనం తాగుదాం.
మరి ఆమె స్మెల్ చేసిందా?
ఆమె నోరే పెట్టదు.
ఛీ, తాగుతుంది, తాగకపోతే పడేసేయడం ఇంకా కానీ. ఓకేనా? మా వ్యూవర్స్కి ఏమైనా చెప్తావా?
ఏం చెప్పాలా?
ఏం చెప్తావు? మా సబ్స్క్రైబర్లకు వ్యూవర్స్కి ఏమైనా చెప్తావా? భాస్కర్ సార్ అసలే మాట్లాడరు అని అడుగుతున్నారు, ఏం చెప్తావు?
ఏం చెప్పాలా?
మాట్లాడతానండి, కెమెరా లేనప్పుడు మాట్లాడతాను, కెమెరా ఉంటే మాట్లాడను. అదే కదా నువ్వు చెప్పాల్సిందిగా, ఇంకేం చెప్తావు?
క్రమం తప్పకుండా చూడాలని చెప్తున్నా.
అది కాదు వల్లగా క్వశ్చన్, అది కాదు బావా. భాస్కర్ సార్ ఎందుకు మాట్లాడట్లేరు అని అడుగుతున్నారు.
నాకు మాటలే రావు.
మాటలు రావు మాటలు రావంటండి బాబుకి.
ఆడ ఇద్దరికి సంబంధం లేదట, కిరాయి ఇల్లు అంట. ఉంటారు ఊళ్ళో ఇల్లు ఉంది కదా, ఉంటారు వీళ్ళందరూ ఊళ్ళోకే పోతాను అన్నాడు.
నువ్వెవరు తీయమంటారో తీస్తా.
ఏ వస్తా అంటే ఏమన్నా ఇదా అనుకున్నావా లలిత? వస్తానే పోతే మరి పెళ్ళికి అనుకోకుండా వచ్చిన నేను.
ఇక్కడ మాట కూడా వినరు ఆడ. పెద్దవాడి మేడం వచ్చిందిగా ఒక ఆమె, పెద్దవాడి మేడం. ఆ ఫోటోలకు అయితే ఎన్ని అయితాయో తెలియదు. రాత్రి అయితే వంద తీయొచ్చు వైరల్.